அட் அனுப்பி அது அடிச்சுட்டு போதேண்ண

پٹسومی شیخ ناگواشا

మా కుమారు గారు వీళ్ళ నాయకత్వంలో మా రామచంద్రన్న సొసైటీ అధ్యక్షులు గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సిపిలో ఉన్నటువంటి దాదాపు ఒక నలభై కుటుంబాలు ఈరోజు కురుణకుమారు సముఖ్య కుటుంబాలు కూడా ఇక్కడ జాయిన్ అయినాయి అందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్ష ఆహ్వానం పొందుతున్నాం అట్లాగే గౌరవ రామచంద్ర గారు మా ఓడూరు మా నాయకుడు గౌతమ నాయకుడు రామచంద్రయ్య గారు అట్లాగే మా శ్రీనివాసు రెడ్డి గారు వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో అటు ఉన్నటువంటి సర్పంచ్ గారు ఈరోజు నాంది గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కూడా జాయిన్ అయినందుకు మనస్ఫూర్తిగా నాయకుడికి మా గౌరవ సర్పంచ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మేము కూడా తెలియజేస్తున్నాం మీ ఊళ్ళలో గతం నుంచి కూడా ఏదన్నా పని జరిగిందంటే ఆ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఏమని చెప్పి మేము ధైర్యంగా చెప్తాం ఆ రోజు ఐదు సంవత్సరాలు వీళ్ళందరూ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీని ఓడించారు వైఎస్ఆర్సీపీని గెలిపించారు గెలిపించిన తర్వాత మీ ఊరిలో పనినా చేశారా ఆలోచించుకోండి నేను నేను చెప్పాల్సిన అవసరం లేదు గతం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంపిక చేశాను మీ మనకి ఆలోచించుకోండి నేను చెప్పేది ఒకటి మేము చేస్తాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అభివృద్ధికి మారు పేరు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సూపర్ సిక్స్లో భాగంగా ఏమేమి చెప్పాడో అన్నీ కూడా ఈరోజు నెరవేర్చడం అంతా నారా చంద్రబాబు నాయుడు గారు దగ్గర చెప్పి గర్వంగా జరిగి ఈరోజు పెన్షన్లు పెంచాడు మనకి అట్లాగే మన ఇంట్లో ఎంతమంది ఆడబెట్టు ఉంటే ఆయన పదిహేను వందల పదిహేను వేల రూపాయలు ఈరోజు మా ఆడవాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి అట్లాగే ఈరోజు మహిళలకి ఆర్టీసీ బస్సు ఫ్రీగా గంట కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే దీపం పథకం కింద ఈరోజు మూడు సిలిండర్ సంబంధించిన డబ్బులు వాళ్ళ యొక్క అకౌంట్ వేసిన కనుక కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలియజేస్తాం రైతులకు కూడా ఈరోజు ఏడు వేల రూపాయలు బ్యాంకు వేసిన కనుక కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తాం ఎందుకు చెప్తున్నా అంటే ఇన్ని పనులు సంవత్సరం మూడు నెలల్లోనే చేసినటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అని చెప్పి ధైర్యంగా మనం చెప్తున్నాం కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పార్టీ మొన్నయ్య చెప్పాడు బాబు గారు బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెంకా ఎందుకంటే గతం నుంచి కూడా అందమూరి తారక రామారావు దగ్గర నుంచి కూడా బీసీ అంటేనే తెలుగుదేశం తెలుగుదేశం అంటేనే బీసీ ఈరోజు కూడా అదే కొనసాగుతుందని చెప్పి అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను మన కోసం పాడుపడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎందువల్లంటే గత ఐదు సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్ వద్దు చేశారు ఎస్సీ కార్పొరేట్ వద్ద చేశారు ఎస్టీ కార్పొరేషన్ వద్దు చేశారు మైనార్టీ కార్పొరేట్ వద్ద చేశారు ఎక్కడ ఒక లోన్ కూడా ఇచ్చి ఉంటే పాప అనుకోలేదు పదిహేను సంవత్సరాలు గతంలో మనం అన్ని కూడా బీసీలకు లోన్లు ఇచ్చాం ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీకి లోన్లు ఇచ్చాం ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కార్పొరేషన్ అన్ని పునరుద్ధరించి మళ్ళీ అన్ని కార్పొరేషన్ చైర్మన్గా మన పూల నాయకులను కూడా బీసీలని ఎస్సీలని ఎస్టీలని మైనార్టీలు వేసే ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈరోజు పెద్దలో మా రాజ్యాంగ మా చిరంజీవి మా కుమారులు గారు మా సర్పంచ్ గారు అలాగే వైస్ సర్పంచ్ గారు చెప్పారు సార్ మనం చేసినటువంటి మంచి కార్యక్రమాలు చూసి ఆకర్షిస్తున్న విధంగా పార్టీలోకి వచ్చారని మేము తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం మళ్ళీ మళ్ళీ ఈరోజు స్థానిక సమస్యలు చేస్తున్నాయి మీరు గట్టిగా మీ ఊర్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను అంటే పనిచేసే వాళ్ళని గెలిపిస్తే మీకు పనులు జరుగుతాయి అలాగే పని చేయని వాళ్ళని గెలిపే వాళ్ళని గెలిపిస్తే మీకు పనులు జరగవు మీకు ఎవరి దగ్గర పోయేదానికి కూడా ఇబ్బంది ఇప్పుడు ఏమి ఉన్నాం ఇక్కడ చిలకొల్లు నాని గారు ఉన్నారు ఏం పని ఉన్నా కానీ నేరుగా మీరు నాని గారి దగ్గరికి వెళ్ళొచ్చు నాని గారు కాకపోతే నేను నా దగ్గరికి వెళ్ళవు అట్లాగే మీకు లోకల్గా ఏముంటే రాజశేఖర్లు ఉన్నారు అలాగే మీ సర్పంచ్ ఉన్నాడు మీ ఏ సర్పంచ్ ఉన్నాడు మీ కుమారు ఉన్నారు మీరు అందరూ ఉన్నారు కాబట్టి మేము అందుబాటులో ఉండేవాళ్ళం జనాలకి మేము అక్కడ పై చూసేవాళ్ళం కాదు ఎందుకంటే మీ అందరి ధర్మాన మీ అందరి పుణ్యాన రెండోసారి ఎమ్మెల్యేగా నేను గెలిచాను ఇంత మీ అందరి ధర్మం కాబట్టి నేను ఎవడో తెలియజేస్తున్నా గతం గత ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి సిన్సియర్గా పనిచేయమని చెప్పి మేము అందరినీ కోరుకుంటాం మీరు అంత కష్టపడి పనిచేస్తే అంత సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ మీరందరూ కూడా రాబోయే రోజులు తెలుగుదేశం పార్టీ స్థానిక సమస్య రక్షణలో ప్రభావితం చేసి ఏ ఇంకా చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి మేము అందరినీ ఇక్కడ తీసుకొచ్చేసినటువంటి మా కూడా పేరు పేరున ప్రతిజ్ఞతలు తెలియజేస్తూ